అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఏడు శనివారాల వ్రతం చేసుకుంటున్నాను. మొదటి వారం ఫుల్ వీడియో తీయలేదు. రెండో వారం మొదటిగా వ్రతానికి కావాల్సిన వస్తువులు ఏమిటో తెలుసుకుందాం. వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టుకోవాలి. దానికి ఒక తెల్లటి వస్త్రం తీసుకొని దానిని పసుపు నీటిలో పెట్టుకొని పసుపు వస్త్రంలా చేసుకొని దానిని ఆరబెట్టుకోవాలి. అందులో బియ్యం పదకొండు రూపాయలు మన ఇష్టం, fifty one, one nought one, five nought one, పసుపు, కుంకుమ, తులసి ఆకులు వేసుకోవాలి. ఎవరి శక్తికి గల ముడుపు కట్టుకుంటారు. ఇలా కూడా చేసుకోవచ్చు. ఏడు ఎండు ఖర్జూరాలు, ఏడు ఇలాచి, ఏడు లవంగాలు, కొద్దిగా పచ్చకర్పూరం, భవద్ది పౌడర్, డబ్బులు వేసుకుంటారు. ఒక పీట తీసుకొని దానికి పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఆ పీటపై జాకెటు ముక్క, ఎర్రపు పసుపు రంగు జాకెటు వేసుకొని దానిపై కొద్దిగా బియ్యం వేసి స్వామిను తుడుచుకొని బొట్లు బొట్లు పెట్టుకోవాలి. అలంకరించుకొని మొదటిగా గణపతి పూ పీటపై గణపతిని పీటపై పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తీసుకొని మొత్తం అలంకరించుకోవాలి. ఏడు రకాల పండ్లు, ఏడు రకాల నైవేద్యాలు ఏంటంటే పులిహోర, చలివిడి, బెల్లం పొంగలి, పెరుగన్నం, పానకం, వడపప్పు, నువ్వులుండలు ప్ర నైవేద్యాలు పెట్టుకోవాలి. టెంకాయ ప్రసాదాలు పెట్టుకోవాలి. ఏ పూజలో ఖచ్చితంగా అరటి పండ్లు ఇంకా టెంకాయలు ఉండాలి. దాని తర్వాత ఏడు పిండి దీపాలు, నేను నేను అయితే ఏడు పిండి దీపాలు పెట్టుకుంటున్నాను. నేను ఏడు నైవేద్యాలు కూడా పెట్టుకుంటున్నాను. ఏడు పిండి దీపాలు పెట్టాను. ఒక వారం నుండి చివరి వారం వరకు కొందరు మొదట ఒక వారం ఒక పిండి దీపం, రెండో వారం రెండు పిండి దీపం అలా పెట్టుకుంటారు. పిండి దీపాలలో బియ్యం పిండి, బెల్లం, ఆవు నెయ్యి వేసుకొని ఆవు పాలతో కలుపుకోవాలి. పిండి దీపాలలో ఏడు వత్తులు ఒక వత్తిగా చేసుకొని ఆవు నెయ్యి వేసుకోవాలి. ఈ ఒక వస్ ఒక వత్తిలో వెలిగించాలి. తరువాత పూజ చేసుకొని వెంకటేశ్వర అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం, గోవిందనామాలు కథ చదువుకోవాలి. రాని వాళ్ళు ఫోన్లో కూడా పెట్టుకోవచ్చు. పూజ చేసుకోవాలి. పూజ పూర్తయ్యాక తర్వాత టెంకాయ హారతి ధూపం వేయాలి. ఈ పిండి దీపాలు కాకుండా సాయంత్రం ఉట్టి దీపాలు పెట్టుకోవాలి. సాయంత్రం కూడా మరలా పూజ చేసుకోవాలి. పూజ చేసుకున్న తర్వాత కదిలించుకోవాలి. దాని తర్వాత దీపాలు శాంతమయ్యాక దేవుని ఫోటో తీసుకొని యథావిధి స్థానంలో పెట్టుకోవాలి. ఇప్పుడైతే మేము పిండి దీపాలు వెలిగించుకుంటున్నాం. మనం దాంట్లో నెయ్యి పోసి వెలిగించుకోవాలి. ఇలా మంచిగా తమలపాకుల మీద మనమైతే పిండి దీపాలు పెట్టుకోవాలి. రెండు తమలపాకులు పెట్టుకొని దాని మీద పిండి దీపాలు పెట్టుకోవాలి. దాని తర్వాత మనం వెంకటేశ్వర స్వామికి తులసి ఆకులతో ఒక మాల వేయాలి. దాని తర్వాత మల్లెపూల మాల కూడా వేయాలి. దాని తర్వాత మనకు నచ్చిన పండ్లు పెట్టుకోవచ్చు. మేమైతే అరటిపండు, ఆరెంజ్, యాపిల్ ఇంకా రేగుపండు పెట్టుకున్నాము. మనం హారతి దాంతో పెట్టుకోవచ్చు, లేదా అగరబత్తితో కూడా పెట్టుకోవచ్చు. కానీ అగరబత్తి అయితే తొందరగా ఆరిపోతుందని మేమైతే హారతితోని పెట్టుకుంటున్నాం. చూడండి, ఇదైతే జామకాయ. ఇంకా మేము బ్లాక్ గ్రేప్స్ కూడా పెట్టుకున్నాము.
ఇలా ప్రసాదాలు కూడా అన్నీ పెట్టుకోవాలి. చలివిడి అంటే ఏ గోవింద స్వామికి చాలా ఇష్టం కాబట్టి మనం చలివిడి కూడా కంపల్సరీ పెట్టుకోవాలి. దాని తర్వాత మనం అంతా పూలతో మంచిగా ఇలా అలంకరించుకోవాలి. వీడియోలో కనిపిస్తున్నట్టు ఇలా అలంకరించుకోవాలి. చూడండి, ఇలా మంచిగా పిండి దీపాల ముందు కూడా మనము మంచిగా కనిపించాలని పూలు ఇలా పెట్టుకోవాలి. దాని కాడలు తీసేసి. కానీ మనం దాని రెక్కలు చింపి మాత్రం అలా పెట్టుకోకూడదన్నమాట. ఇప్పుడైతే నేను గో గోవింద నామాలు అయితే చదువుతున్నాను. గోవింద నామాలు.
శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనీత చౌర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివార గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివార గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరహమూర్తివి గోవింద, గోపీజనుల గోవింద, గోవర్ధనోదార గోవింద, దశరథనందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, మత్స్య కూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరహ నరసింహ గోవింద వామన మృగరామ గోవింద బలరామనుజ గోవింద బౌద్ధి కలికిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద సీతానాయక గోవింద శ్రిత పరిపాల గోవింద దరిద్రజన పోషక గోవింద ధర్మ సంస్థాపక గోవింద అనాథ రక్షక గోవింద ఆపద బాంధవ గోవింద శరణగత వత్సల గోవింద కరుణ సాగర గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద కమలదలాక్ష గోవింద కమిత ఫలద గోవింద పాప వినాశ గోవింద పాయి మురారే గోవింద శ్రీముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణి నాయక గోవింద దినకర తేజ గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద పద్మావతి ప్రియ గోవింద ప్రసన్నమూర్తి గోవింద అభయహస్త ప్రదర్శన గోవింద మత్స్యవతార గోవింద శంఖచక్రధర గోవింద షడ్గజధార గోవింద విరాజతీర్థన గోవింద విరోధి మర్దన.